ముప్పై ఇరవై ఏడవ వార్షిక క్రీడా మహోత్సవ కార్యక్రమాల భాగంగా ముప్పై రెండవ వార్ష జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ పురాగముల పండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా గౌరవ శాసనసభ్యులు ఎక్కడైన శ్రీనివాసరావు గారి ఆశీసులతో గురజాల రైతు సంఘం పక్కలో కాగ్బురంలో జరిగినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ పురాగముల పండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఆరుపల్ల విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులు బాగుతున్నారు మొదటి ముప్పై నాలుగు రూపాయలు మొత్తాన్ని సుధా గంగేశ్వర గారు జ్ఞాపకార్థం వారి కుమారులు సుధా మల్లికార్జునరావు గారు శాంసరావు గారు వారి తనుడు సిద్ధి అనిల్ కుమార్ గారు గౌత్రిస్తున్నారు ఈ మొదటి పండుతుని కైసం చేస్తున్న వారు నెల్లూరు రామకోట్య గారు కేసానపల్లి దాచిపెలిమండ జిల్లా వారి దాకా నాలుగు వేల పద్నాలుగు ఎరుగుల పది ముందు లాగి మొదటి పండుతుని కవేశం చేస్తున్నారు సతీష్ గారు ఆఫ్ అమెరికా వారు ఆ పండితులు బాగున్నారు గట్టిగా రెండు పండుగ ఐదు వేల రూపాయల మొత్తాన్ని బండారు సిద్ధార్థ గారు డాక్టర్ ఎంబీఎస్ ఎన్ బారు తిలక్ గారు గొంతుల వారు బాగుస్తున్నారు రెండవ దొంగతని కయాసం చేస్తున్నారు మేస్ట్రీ కాదరం అస్తాన్ గారు ఎత్తనపురి ఎత్తనపూరి మండలం బాపుర్ల జిల్లా గాదే ఆశ సుమన్వీర్ రెడ్డి గారు మటంపల్లి మటంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం ఈ బొమ్మతిని గురుదైనస్తున్నారు మూడవ దొంగతి ఇరవై రూపాయలు మొత్తాన్ని వెంకటేశ్వర గారు వైవిఆర్

శ్రీనివాసరావు గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు నాలుగో బొమ్మ పదిహేను వేల రూపాయలు గురజాలేట నలుగోరు పిల్లయ్య గారు బహుకరిస్తున్నారు ఈ నాలుగో ఈ నాలుగో బొమ్మతిని గ్యాసం చేస్తున్నారు గుడిపల్లి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపూర కొల్లిపూర మండలం గుంటూరు జిల్లా ఐదో తొమ్మిది పదివేల రూపాయలు మొత్తాన్ని కొట్టుకుండా నరసింహారావు గారి కుమారుడు శైల గారు పులిపాడు వారి బావి చూస్తున్నారు ఈ ఐదో బహుమతిని ప్రయాసం చేస్తున్నారు తమిళ అంజయసాగర్ గారు ప్రతిపాడు ఐదో తొమ్మిది పదివేల రూపాయలు మొత్తాన్ని కొట్టికుండా నరసింహారావు గారు కుమారుడు సైజ్ గారు పులిపాడు వారి భావించుకున్నారు ఈ బహుమతిని బంబడి అంజయ్ సోదరి గారు ప్రతిపాడి వారి తరఫున ఆరామ్ కోట గారు స్వీకరించారులగురు యాద్యాసం చేస్తున్నారు సగం శ్రీనివాస చౌదరి గారు కొండేస్తారు ప్రతిపాటి మండలం గుంటూరు జిల్లా వాడు ఏదో బొమ్మతో ఐదు రూపాయలు మొత్తాన్ని శ్రీ అలెక్చర్ దిగే చేతున్న ఎత్తుమ సర్లగుడిపాడు ప్రత్యేక వేముల రామారావు గారు పోటీస్తున్నారు ఏదో బొమ్మతో కైవసం చేస్తున్న వారు పాలన వెంకటేశ్వర గారు బ్రహ్మట్ల పాలన చంద్రపరం అన్న జిల్లా దర్శి సాత్విక జశ్వంత్ సింహాగారు గారు తొరలపాడు చంద్రపరం అన్న ఎన్టీఆర్ జిల్లా